గూడూరును జిల్లా కేంద్రంగా మార్చాలన్న డిమాండ్తో గాంధీ బొమ్మ సెంటర్ వేదికగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. శుక్రవారం నాటికి ఈ దీక్షలు 56వ రోజుకు చేరుకున్నాయి. ఈ కార్యక్రమంలో భారత్ వికాస్ పరిషత్ రాష్ట్ర నాయకులు కంకణాల పెంచల్ నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహాత్మా గాంధీ స్ఫూర్తితోనే తాము ఈ దీక్షలను శాంతియుతంగా నిర్వహిస్తున్నామని పెంచల్ నాయుడు తెలిపారు. ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరికైన గూడూరు జిల్లా విజ్ఞప్తిని ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పట్టణ ప్రముఖులు, స్థానిక ప్రజలు పాల్గొని తమ మద్దతు తెలిపారు.
సూళ్ళూరుపేట, నాయుడుపేటలో ట్రైన్లు ఆపుతా ఉంటే మేము ఎవరికి చెప్పుకోవాలా? ఏంది ఈ విషయం? ఇంత 150 సంవత్సరాల చరిత్ర ఉన్న గూడూరుని లాస్ట్కి దేనికి కాకుండా చేశారు మీరు. దయచేసి గూడూరు జిల్లా కావాలని మేమందరం పోరాడుతున్నాము. మేము శాంతియుతంగా ఆ మహాత్మా గాంధీ ఏ విధంగా శాంతియుతంగా భారతదేశాన్ని తెచ్చుకున్నామో అదే గూడూరు జిల్లాడ అదే విధంగా.
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.